జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు శ్రీ సంజీవయ్య సార్ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, ఆంగ్లోపాధ్యాయుడు, చెల్మి సంస్థ అధ్యక్షుడు సిద్ధిరవి సార్ గారు, అట్లాగే హిందీ ఉపాధ్యాయుడు మహమ్మద్ షఫీ, తెలుగు నేనే BOOROJU GIRIRAJA CHARY, మరియు గణిత ఉపాధ్యాయుని జ్యోతిలక్ష్మి మేడం గారు, అట్లాగే జీవశాస్త్ర ఉపాధ్యాయుడు సాయి ప్రకాష్ గారు, క్రాఫ్ట్ టీచర్ గోపాల్, మరియు మరొక teacher craft drawing teacher Swaroopa. ఈ కార్యక్రమంలో ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, మనం ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్ అనగానే మనకు గుర్తొచ్చేది నెహ్రూ గారు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ అంటారు. మీరంతా ఇందాక ఉపన్యాసాల్లో చెప్పారు, క్విజ్ పోటీ నిర్వహించాం, వ్యాసరచన నిర్వహించాం. ఈరోజు మీ దినం, పిల్లల దినం, బాలలు అంటే మీరే. హిందీలో ఒక రచయిత్రి అంటది సుభద్ర కుమారి చౌహాన్జీ, నేను టెన్త్లో చదివిన, చాలా ఇష్టం ఆ అమ్మ అంటే నాకు. మేరా నయా బచ్పన్ అంటది. మళ్ళీ ఆమె ఒక వయసు వచ్చినాక నీకేం కావాలంటే బాల్యం కావాలంటది. తిరిగి రానిది బాల్యం. ఆ దేవుడు నీకు ప్రత్యక్షమైతే ఏం కోరుకుంటావంటే మళ్ళీ నాకు బాల్యం ఇవ్వండి అని కోరుకుంటా అన్నది. అంటే అటు అటువంటి మధురమైనది బాల్యం. మనకిప్పుడు నెహ్రూ గారు కూడా బాలను ప్రేమించారు, పిల్లల్ని ప్రేమించారు. అందుకే ఆయన జన్మదినాన్ని నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవంగా నిర్వహించుకుంటాం. ఆయనకు బాలలన్నా గులాబీ పువ్వులన్నా చాలా ఇష్టం. ఆయనకు ఒకే ఒక కూతురు ఇందిరాగాంధీ. తన కూతురుపై పట్ల చాలా ప్రేమతో వాత్సల్యంతో ఉండేవారు. నెహ్రూ చరిత్రలోకి వెళ్తే మనం ఇప్పుడు నెహ్రూ గారు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ పద్నాలుగున ఉత్తరప్రదేశ్ అలహాబాద్లో మోతీలాల్ నెహ్రూ స్వరూపారాణి అనే పుణ్య దంపతులకు జన్మించారు. ఆయన కాశ్మీర్లో పండిట్ల వంశం, కాశ్మీర్ బ్రాహ్మణ్ పండిట్స్, స్వరూపారాణిది పండిట్ల వంశము. అందుకే వాళ్ళ నాయన బారిస్టర్ చదివిండు మోతీలాల్ నెహ్రూ. అప్పట్లో స్వాతంత్ర పోరాట యోధుడు, జాతీయవాది. ఆ లక్షణాలే నెహ్రూలో వచ్చాయి పెంపకంలో. నెహ్రూను కూడా ఇంగ్లాండ్ కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో చదివించారు. వాళ్ళది సంపన్న కుటుంబం. అక్కడ ఇంగ్లాండ్లో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో చదివిన తర్వాత అప్పుడు మన భారతదేశాన్ని ఆంగ్లేయులు పరిపాలిస్తున్న క్రమంలో ఆయన కూడా అప్పటి మహాత్మా గాంధీ సహకారంతో జాతీయోద్యమంలో స్వాతంత్ర పోరాటంలో ఉండి రెండుసార్లు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఉండి స్వాతంత్ర పోరాటంలో జైలుకు వెళ్ళాడు. ఆ జైల్లో ఉన్న సందర్భంలో తన కూతురు ఇందిరాగాంధీకి లేఖలు కూడా రాశారు. అప్పుడు ఈ ఫోన్లు లేవు, లేఖలే, ఉత్తరాలు రాసేవాడు.
మనం చాచా నెహ్రూ అంటాం. చాచా అంటే అంకుల్ అన్నట్లు, అంటే నెహ్రూని ఒక అంకుల్గా, అందుకే నెహ్రూ కోటు, నెహ్రూ టోపీ, నెహ్రూ గులాబీ అని అట్లా వచ్చింది. అయితే నెహ్రూ గారు మనకు స్వాతంత్రం, అనేక స్వాతంత్ర పోరాట సమరయోధులు పోరాడిన తర్వాత స్వాతంత్రం సిద్ధించిన తర్వాత నెహ్రూ గారు మన భారతదేశానికి మొట్టమొదటి ప్రధాని. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం, ఆయన కూడా స్వాతంత్ర పోరాట యోధుడు, మేధావి, దళితవాది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగాన్ని ఆమోదించుకొని నెహ్రూ గారి ఆధ్వర్యంలో అప్పటి నుంచి రాజ్యాంగ పరంగా మనం పరిపాలన చేసుకున్నాం. గణతంత్ర దినం జనవరి, అక్కడ మనం ట్వంటీ సిక్స్ జనవరి జరుపుకుంటాం. అంబేద్కర్ రాజ్యాంగం ఆమోదించిన సంవత్సరం తర్వాత ఆ రాజ్యాంగం ప్రకారం భారతదేశం సర్వసత్తాక స్వతంత్ర గణతంత్ర రాజ్యంగా వచ్చింది. సుమారు పదిహేడు సంవత్సరాలు భారతదేశ ప్రధానిగా పనిచేసి పంచవార్షిక ప్రణాళికలు రూపొందించి ఎన్నో ప్రాజెక్టులు, అందుకే మీకు సాంఘికలో వస్తుంది, ఆనకట్టలు దేవాలయాలు లాంటివి భారతదేశానికి. ఎందుకంటే సాగునీరు, తాగునీరు, వ్యవసాయం, ఎన్నో పారిశ్రామిక ఇండస్ట్రీస్ పెట్టిండు. ఆ పంచవార్షిక ప్రణాళికలే మన దేశాభివృద్ధికి ఆయన వేసిన మూల పాదుకలు. All India Institute of Medical Science, తర్వాత సైన్స్ టెక్నాలజీ, ఇట్లా ఇంజనీరింగ్ సంస్థలు, ఐఐటీలు, ఇండియన్ మేనేజ్మెంట్ సంస్థలు సాంకేతికంగా వ్యావసాయికంగా దేశాన్ని ఎంతో అభివృద్ధి చేసిన మహనీయుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. అందుకే ఆయన జన్మదినాన్ని మనం, ఎందుకంటే అంత గొప్ప ప్రధాని, ఆయన పిల్లలను ప్రేమించడం వల్ల ఆయన జన్మదినాన్ని ఈ రకంగా ఆయన నవంబర్ ఫోర్టీన్త్ను బాలల దినోత్సవంగా జరుపుకొని ఈరోజు భారతదేశం యావత్ మొత్తము మనం ఏం చేస్తున్నాం అంటే బాలల దినోత్సవం నిర్వహించుకుంటున్నాం. అందుకే ఈనాటి బాలలే రేపి రేపటి భావి భారత పౌరులు అనేది మనకు ఒక సూక్తి ఉంది. కనుక రేపు దేశ భవిష్యత్తు కూడా మీ చేతులపైనే ఆధారపడింది. కనుక మీరు ఒక గొప్ప శాస్త్రవేత్తలు కావచ్చు, రాజకీయవేత్తలు కావచ్చు, ఏదో ఒక రంగంలో నిష్ణాతులై మన భారతదేశాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్లడమే ప్ర ప్రధాన లక్ష్యం. అటువంటి నెహ్రూ గారు ఈ దేశాన్ని, ఆయన తర్వాత మీకు తెలుసు ఆయన కూతురు ఇందిరాగాంధీ కూడా ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నది. మీరు చెప్పారు ఐరన్ లేడీ అంటారు, ఉక్కు మహిళ. ఆమె కూడా ఈ దేశాన్ని పరిపాలించి ఒక ప్రధానిగా దేశ ప్రగతిని నిలిపింది. కనుక ఈ విధంగా నెహ్రూ చరిత్ర చెప్పాలంటే చాలా సుదీర్ఘమైంది. కనుక ఈ విధంగా ఈ సందర్భంగా మళ్ళీ నెహ్రూ గారి జయంతి సందర్భంగా మీకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు మా హెచ్ఎం తరపున, పాఠశాల ఉపాధ్యాయుల తరపున మీకు అందరికీ మళ్ళీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మీరు కూడా మంచిగా ఉన్నత స్థాయిలో ఉండాలని మేమంతా ఆశిస్తూ ముగిస్తున్నాను.